Good morning childrens.
Good morning, sir.
మరి ఈరోజు మన క్లాస్లో స్పష్టమైన ఒక బాలగేయాన్ని మీకు చక్కగా వినిపిస్తాను. మీరు చక్కగా విని ఆ బాలగేయాన్ని మీరు నేర్చుకోవాలి. ఈ బాలగేయాన్ని నేనే రాశాను. మన వసంత కోకిల బాలగేయ సంపుటిలో ఉంది. ఆ బుక్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ బుక్స్లోని గేయాల్ని చదవాలి. నేను ఎందుకు గేయాల్ని చదవమంటున్నాను, కథల్ని గేయాల్ని ఎందుకు చదవమంటానో తెలుసా? అవి చదవడం మూలంగా కొంత జ్ఞానం పెరుగుతుంది, దాంతోపాటు తెలుగు స్పష్టంగా వస్తుంది. కాబట్టి నేను ఈరోజు వినిపించే బాలగేయము చాలా అమూల్యమైనది, చాలా అద్భుతమైనది. కాబట్టి మీ పిల్లల గురించే, మీ గురించే రాశాను కాబట్టి చక్కగా విని మీరందరూ ఆనందించండి. ఓకేనా? మరి బాలలం బాలలం నింగిలోని తారలం, బాలలం బాలలం నింగిలోని తారలం, నవ్వులం పువ్వులం ఇంద్రధనసు రంగులం, నవ్వులం పువ్వులం ఇంద్రధనసు రంగులం, బాలలం బాలలం నింగిలోని తారలం. ఉదయించే సూర్యులం వెన్నెలిచ్చే చంద్రులం, ఉదయించే సూర్యులం వెన్నెలిచ్చే చంద్రులం, స్వేచ్ఛ కోరు జీవులం విశ్వశాంతి దూతలం. ఉదయించే సూర్యులం వెన్నెలిచ్చే చంద్రులం, స్వేచ్ఛ కోరు జీవులం విశ్వశాంతి దూతలం. వాన చినుకు జల్లులం మరు మల్లె రేకులం, వాన చినుకు జల్లులం మరు మల్లె రేకులం, రామచిలుక పలుకులం తేనె జల్లు కలకలం, బాలలం బాలలం నింగిలోని తారలం, బాలలం బాలలం నింగిలోని తారలం. భావితరువు పెద్దలం బాలగాంధీ నేతలం, భావితరువు పెద్దలం బాలగాంధీ నేతలం, చిరు చిచ్చర పిడుగులం సరిహద్దు పిరంగులం, భావితరువు పెద్దలం బాలగాంధీ నేతలం, చిరు చిచ్చర పిడుగులం సరిహద్దు పిరంగులం.
ఉద్యమించే వీరులం శత్రు సైన్య పోరులం, ఉద్యమించే వీరులం శత్రు సైన్య పోరులం, దేశ రక్షణ ధ్యేయులం ప్రజాక్షేమం కోరులం, బాలలం బాలలం నింగిలో నీ తారలం, బాలలం బాలలం నింగిలో నీ తారలం, నవ్వులం పువ్వులం ఇంద్రధనసు రంగులం, నవ్వులం పువ్వులం ఇంద్రధనసు రంగులం, బాలలం బాలలం నింగిలో నీ తారలం, బాలలం బాలలం నింగిలో నీ తారలం. ఇది పాట. చూడండి, ఇక్కడ బాలల గురించి ఇంత చక్కగా రాశానన్నది మీరు ఒకసారి చేసింది. మీరే ఇంద్రధనుసు రంగులు, మీరే పువ్వులు, మీరే నవ్వులు. ఎందుకంటే బాలల దగ్గర ఎటువంటి కపట బుద్ధి ఉండదు. మీ ఎంతసేపు ఆడుకోవడం పాడుకోవడం ఇలాగే చేస్తుంటారు కాబట్టి మీ వయసు అలాంటిది కాబట్టి పిల్లల్ని పసిదేవుళ్ళుగా భావిస్తుంటారు. కాబట్టి ప్రతి విద్యార్థులు ఈ గేయాల మీద పట్టు సాధించి మీరు చక్కగా నేర్చుకుంటూ పోతే మనసుకు ఉల్లాసం ఉంటుంది. మరి మీరందరూ చక్కగా నేర్చుకుంటారా? Okay, right.